Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈ రోజున మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన శనివారం రోజున అయితే యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఇక ఈ యొక్క మేషరాశి వారి జీవితంలో మీరు ఊహించినటువంటి మార్పులు అనేవి మీ జీవితంలో అనేది మీరు చూస్తారు. ఎందుకంటే ఈ పేరు ఉన్న స్త్రీతో ఈ యొక్క మేషరాశి వారు అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేయాలనైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటుంది. కాబట్టి మీ జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, ఇక ఆ యొక్క స్త్రీతో మీరు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అనే విషయాలన్నీ కూడా మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేసి, అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకుల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, ఎలాంటి సమస్యలున్నా సరే ప్రతి ఒక్క సమస్యకి అయితే పరిష్కారం అయితే గురువు గారి దగ్గర కలుగుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్న హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం అయితే చూపబడును. గురువు గారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎలాంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించి చూడండి. ఇక వివరాలకు వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేషరాశిలో ఉండే మంచి గుణాలు అయితే చాలా అయితే ఉంటాయి. ఇక వీరికి తెలివితేటలు అయితే కాస్త ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే తెలివితో అయితే చేస్తారు. ఒకరి దగ్గర మాట అస్సలైతే ఈ యొక్క మేషరాశి వాడు పడరు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను బాధలను తట్టుకున్నారు ఈ రాశివారు. ఏ పని చేసినా కానీ ఎన్నో నష్టాలను ఎదుర్కొంటూ వచ్చారు. వీరికి చిన్న వయసులోనే కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఇక ఈ యొక్క మేషరాశి వారి జీవితంలో వీరి ముఖంలో గొప్ప తేజస్సు అనేది ఉంటుంది. వీరి కళ్ళల్లో ఏదో ఒక గొప్ప శక్తి ఉంటుంది. వీరి మాటల్లో గొప్పతనం కూడా ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఎవరికి భయపడరు. చిన్న వయసు నుంచే పేదరికం పేదరికంతో పెరిగారు. ఎన్నో అవమానాలు పడ్డారు. నా అనుకున్న వాళ్ళనే వీరు మోసమైతే చేశారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా ఈ యొక్క మేషరాశి వారికి సహాయం అనేది చేయరు. అయినా ఈ యొక్క మేషరాశి వారికి మంచి ఫ్యూచర్ అనేది ఉంటుంది. ఎప్పుడు కూడా దైవశక్తి వీరికి తోడుగా ఉంటుంది. అదే వీరిని ముందుకైతే నడిపిస్తూ ఉంటుంది. జీవితంలో చాలా సమస్యలను, నష్టాలను ఎదుర్కొన్న వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారు ఇప్పటి వరకు కష్టపడినటువంటి బాధలు అన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. ఇక ఈ మేషరాశి వారికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని చెప్పడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఇక వీరి జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. ఇక ఈ రాశి వారి వ్యా వ్యాపారస్తులకి వారి వ్యాపారంలో అనుకూలత అనేది ఎంతో కనిపిస్తుంది. అంటే గతంలో వ్యాపారంలో పెట్టి పెట్టుబడుల ద్వారా ఆర్థిక లాభాలు అనేవి చాలా పొందుతారు. ఇక ఈ రాశి వారి ఆర్థిక స్థితి మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ రోజున ఆర్థిక పరంగా ఈ రాశివారు డబ్బులను ఈ సమయంలో బాగా సంపాదిస్తారు. డబ్బుకు ఎలాంటి లోటు అనేది కనిపించట్లేదు ఈ యొక్క మేష రాశి వారికి. ఎందుకంటే వీరి ఆదాయం అనేది పదకొండు ఉంది కాబట్టి వీరికి ఆకస్మిక ధన లాభాలు కూడా గోచారిస్తూ ఉన్నాయి. నాలుగు వైపుల నుండి ధనం అనేది ఎటు నుంచైనా కానీ రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఎంతోమంది కూడా శ్రమకు తగ్గ కష్టానికి ఫలితం వచ్చింది కాబట్టి మీరు సంతోషిస్తారు. కానీ బయట వాళ్ళు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతారు. అదేవిధంగా గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళైతే మొక్కుతారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఇక వారు కూడా వారి తప్పును తెలుసుకునే సహాయం అనేది అతి త్వరలోనైతే రాబోతుంది ఈ యొక్క మేష రాశి వారికి. ఇక అన్ని విధాలుగా ఈ రాశి వారికి సపోర్ట్గా ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క మేష రాశి వారికి ఇప్పుడు సమయం ఎంతో బాగా కలిసి రావడం అనేది జరగబోతుంది. ఇక ఈ మేష రాశి వారు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారేమో కానీ ఇప్పుడు వీరికి అదృష్టం అనేది పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఇది మీరు నిజంగా నమ్మలేరు కూడా, ఆశ్చర్యపోతారు. ఇక నిజమా కాదా అనేది మీరే నమ్మలేరు. కానీ ఈ రోజున ఈ యొక్క రాశి వారికి జరగబోయేది మాత్రం ఇదే. ఇక ఈ రాశివారు తాము ఇతరులను ఆకట్టుకునే అందచందాలను కూడా కలిగి ఉంటారు ఈ రాశివారు. అలాగే ఎక్కువగా వీరు అలంకార ప్రి ప్రియతత్వాన్ని కోరుకుంటారు. ఎప్పుడు అలంకరించుకుంటూ ఉంటారు. ఇక ఈ రాశికి చెందిన వ్యక్తులు స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అందచందాలను చూసుకొని మురిసిపోతూ ఉంటారు. ఇక ఈ రాశివారు ఎత్తు ఎత్తుకు పై ఎత్తు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా సమాజంలో గుర్తింపు అయితే పొందుతారు. తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలకు వెళ్ళాలని వీరు ఎంతో కష్టపడుతూ శ్రమిస్తూ ఉంటారు. ఇక ఈ మేషరాశి వారికి వీరి జీవితంలో ఇంతకు ముందు కానీ ఇక ముందు కానీ రాబోయే ముందు అంటే రాబోయే రోజుల్లో కానీ జరిగిపోయిన రోజుల్లో కానీ ఈ యొక్క అక్షరంతో అంటే ఎన్ అక్షరం అనే పేరు గల స్త్రీలు పరిచయం అయితే వారితో మీరు అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది మీకు అస్సలు మంచిది కాదు. ఈ యొక్క విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉంటే మిగతా విషయాలు అన్నీ కూడా మీ జీవితంలో అన్నీ కూడా సాఫీగా ఉంటాయి. ఇక మీ జీవితంలో మీకు మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. కానీ ఆ యొక్క వ్యక్తి దగ్గర మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే కొన్ని నిందల ఆరోపణలు రావటం, వారి వల్ల కొన్ని కష్టాలు సమస్యలు రావడం అనేవి జరుగుతున్నాయి యొక్క మేషరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే అన్ని శుభ పరిమాణాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. మీరు ఆశించిన ఫలితాలు కూడా దక్కబోతున్నాయని చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ యొక్క విషయంలో మీరు చాలా పర్ఫెక్ట్గా అయితే ఉండాలి. లేకపోతే కొన్ని సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు అయితే ఈ యొక్క రాశి వారికి అయితే ఉన్నాయి. కాబట్టి జీవితంలో ప్రతి ఒక్క సమస్య అనేది అందరికీ ఉంటుంది. కాబట్టి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ధైర్యంగా ఎదుర్కొని ఆ సమస్యను తీర్చుకునే శక్తి అందరికీ ఉండాలి. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి ఆ యొక్క స్త్రీ వల్ల కొంచెం ఇలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకోబోతున్నాయి ఈ యొక్క మేషరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ రోజున కొన్ని అనుకూల కొన్ని ప్రతికూల ఫలితాలు అయితే ఉంటాయని గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ రోజున మేషరాశి వారికి కుటుంబ సభ్యులతో విభేదాలు కూడా రావచ్చు. ఇక ఆర్థిక లావాదేవీల్లో ఒడిదుడుకులు కూడా ఉండవచ్చు. కాబట్టి ఈ రోజున కొంచెం మీకు అనుకూలంగా అయితే కనిపిస్తుంది, అలాగే ప్రతికూలంగా కూడా కనిపిస్తుంది. కాబట్టి మీరు ఈ రోజున కొంచెం పర్ఫెక్ట్గా ఉంటే సరిపోతూ ఉంటుంది. అలాగే మేషరాశి వారికి ఈ రోజున శ్రమ తగ్గపడ్డ ఫలితం అయితే ఉండదు. కొన్ని పనులు కూడా వాయిదా పెడతారు. ఆకస్మిక ప్రయాణాలు కూడా చేస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. కుటుంబ సభ్యులతో తగాదాలు కూడా ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. వ్యాపారాలు, ఉద్యోగాలు సామాన్యంగా అయితే ఉంటాయి. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన శనివారం రోజునైతే ఒక స్త్రీ వల్ల ఇలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఇక మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క మేషరాశి వారికి ఈ రోజున జరగబోయేది మాత్రం ఇదే. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికైతే ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఈ వీడియో కనుక ఈ యొక్క మేషరాశి వారికి నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.